అందరికీ నమస్కారం అండి. జియో వాడుతున్న యూజర్లకు సంబంధించి కొత్త గుడ్ న్యూస్ అండి. అంటే ఇందులో ప్రధానంగా ఇకపైన ఒక ఫ్యామిలీలో గనక ఒకే నెంబర్తో సిమ్ కార్డులు ఇలా మొబైల్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది సింపుల్గా ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్. సో కొత్త మార్పులు చేర్పులు ఏంటనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో వివరాలకు వచ్చినట్లయితే జియో సిమ్ అంటే ఇప్పుడు అత్యంత భారతదేశంలో ముఖ్యంగా ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్ అయితే విఐ అయితే ఉంది కదా. ఇప్పుడు జియో కస్టమర్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. కొత్త మార్పులు అంటే అద్భుతమైనటువంటి న్యూస్ చెప్పుకోవచ్చు. మీ ఫ్యామిలీలో ఒక్కొక్కరికి ఒక మొబైల్ నెంబరు అక్కర్లేదనమాట. ఎందుకంటే ఒకే మొబైల్ నెంబర్తో అనేక కొత్త మొబైల్ సిమ్ కార్డులు కూడా తీసుకోవచ్చు అనమాట. సో అది ఎలా సాధ్యమవుతుంది ఏంటనేది చూద్దామండి. మీతో పాటు కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే ఆ కోసం ఒకే మొబైల్ నెంబర్ ఎంచుకోవచ్చు. అందరికీ కూడా ఇదే సేమ్ నెంబర్ వస్తుంది అన్న విధంగా ప్రస్తుతం రోజుల్లో మొబైల్ నెంబర్లు ఫోన్లో సేవ్ చేస్తుంటారు కదా. అయితే ఇంట్లో ప్రతి సభ్యుడు మొబైల్ నెంబర్ గుర్తుంచుకోవడం చాలా కష్టతరం అవుతుంది. అయితే కొంతమంది తమ కుటుంబ సభ్యుల నెంబర్లు ఒకటికి రెండు సార్లు నెంబర్ మాత్రమే గుర్తుంచుకుంటారు కాబట్టి అందరు గుర్తుంచుకోవడం కష్టం. సో ఇది ఇలా సులభంగా గుర్తుంచుకోవడానికి దాంతో పిల్లల్లో కూడా ఫోన్ నెంబర్ సులభంగా గుర్తుంచుకోగలరు. కనుక మీరు జియో నెంబర్ కనుక ఉపయోగిస్తే మీ కుటుంబ సభ్యులకు అదే నెంబర్ అయితే పొందవచ్చు. సో ఇది ఎలా మ్యాచ్ అవుతుంది ఏంటి అసలు దీనికి సంబంధించి క్లియర్గా చెప్తున్నారన్నమాట. ఇందులో మ్యాచింగ్ నెంబర్ ఏంటంటే మీకు ప్రస్తుత జియో నెంబర్ మాదిరిగా కూడా కొత్త జియో మొబైల్ నెంబర్ కూడా ఎంచుకోవచ్చు. అందులో కుటుంబ సభ్యుని మొబైల్ నెంబరు సులభంగా అయితే మనం పొందవచ్చు అనమాట. మీ చాయిస్ నెంబర్ సర్వీస్ కూడా తీసుకోవచ్చు. మ్యాచింగ్ నెంబర్ కోసం రెండు మార్గాలు. ఒకటి ప్రధానంగా రెండు మార్గాల ద్వారా. ఒకటి జియో రీటైల్ అవుట్లెట్ను విజిట్ చేయవచ్చు. అదేవిధంగా www.jio.com ద్వారా కూడా వెబ్సైట్ని విజిట్ చేసి ఇందులో వచ్చేసి మన నెంబర్ని అయితే పొందే ఛాన్స్ ఉందన్నమాట. ఆన్లైన్లో మీ ఇష్టమైన మ్యాచింగ్ నెంబర్ ఎంచుకొని కొత్త జియో సిమ్ యాక్టివేట్ చేసుకుంటే మీరు కొత్త సిమ్తో మాత్రమే మీకు ఇష్టమైన నెంబరు పొందగలుగుతారనమాట. అదేవిధంగా వెబ్సైట్లో ఇలా ఫాలో కావాల్సి అయితే ఉంటుంది. ఇంట్లో ప్రధానంగా జియో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మ్యాచింగ్ నెంబర్ ప్రత్యేకత ఏంటంటే my Jio app ద్వారా అందుబాటులో ఉన్న ఏదైనా జియో పోస్ట్ పెయిడ్ ప్లాన్కు మారవచ్చు. ప్లాన్ మార్చుకునేటప్పుడు మీరు జియో అథెంటికేషన్ ప్రక్రియను ఈజీగా చేసే ఛాన్స్ ఉంది. అదేవిధంగా జియో కొత్త ప్లాన్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి యూజర్లకు రీఛార్జ్ ప్లాన్లు అనేది 189 రూపాయలు మాత్రమే. ఇందులో ప్లాన్లో వచ్చేసి 2 GB data high speed అయితే ఉంటుంది. అదేవిధంగా అన్లిమిటెడ్ కాల్స్ వస్తాయి. ఇక ప్రతిరోజు 100 ఫ్రీ ఎస్ఎంఎస్ సౌకర్యాలతో అయితే ఉంటుందన్నమాట. ఈ ప్లాన్ 28 రోజుల వరకు అయితే వర్తిస్తుంది. చాలామందికి ఒకే నెంబర్తో అంటే గుడ్ న్యూస్ చెప్పే విధంగా అయితే రావడం జరిగిందనమాట జియో నుంచి మార్పులు చేర్పులు.